సిక్స్త్ రోజు మార్నింగ్ అరుణాచలం నుంచి హైదరాబాద్ బయలుదేరుతున్నాం. సో ఈ ప్రయాణం అన్నది పూర్తి అన్ప్లాన్డ్, ఏ రోజు ఆ రోజే అన్నట్టుగా.
Unplanned, unorganised,
Unorganised yet more harmonious, more beautiful.
more far.
More అనొద్దు కానీ హార్మోనియస్ అండ్ బ్యూటిఫుల్.
విశేషణాలు వాడొద్దు కదా,
అంటే భాషలో తెలిసి వాడితే పర్వాలేదు.
అచ్చా, ఓకే
పర్వతం చాలా అద్భుతంగా ఉంది తెలిసి, అది ఉన్నట్టుందనేది సత్యం అట్లా.
ఓకే.
సో నువ్వు చెప్పు అసలు ఎట్లా అనిపించింది ట్రిప్? ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా నువ్వు ఒక 1 or 2 days కంటే ఎక్కువ ఉన్నావని తెలిసింది నాకు.
అవును, మ్యాక్సిమం 4 days.
అంతే.
సో ఇది ట్రిప్ లాగా లేదన్న, హాలిడేస్కి అమ్మమ్మ ఇంటికి పోయినట్టుంది. 15 రోజుల నుంచి ఒక అద్భుతమైన ఎక్స్పీరియన్స్. విశేషణాలు మళ్ళీ వాడుతున్నా తెలిసే, అద్భుతమైన ఎక్స్పీరియన్స్ ఇది. Every day full busy, yet stress లేదు, స్ట్రెస్ లేకుండా బిజీ.
స్ట్రెస్ లేదు.
అండ్ ప్రతిరోజు కొత్త కొత్త వ్యక్తుల్ని కలవడం, కొత్త కొత్త మనస్తత్వాలను కలవడం. ఇప్పుడు సిటీలో ఎక్కడ ఏ ట్రిప్కి పోయినా ఎక్కడికి పోయినా యూజువల్గా ఆ బిజీ మెంటాలిటీ ఉన్న వాళ్ళనే కలుస్తాం. మనమే బిజీగా ఉంటాం, కలిసిన వాళ్ళు కూడా బిజీ మెంటాలిటీతో ఉంటారు.
ఇక్కడ పూర్తి ఫ్రీ అయ్యేటోళ్ళు కలుస్తారు.
ఉరుకులు పరుగులు, పోదాంపా పోదాంపా, దర్శనం అయిపోయిందా వెళ్ళిపోయిందా, ఇంకెక్కడ ఏమున్నాయి చూసేటి, అయిపోయిందా లేదా, ఏ పోతే పోనీ నెక్స్ట్ టైం వద్దాం మళ్ళా, అంటే ఒక స్పీడ్లో వెళ్ళిపోతుంటుంది. ఇక్కడ కూడా బిజీ ఉన్నాము. పొద్దున ఎవ్రీడే మార్నింగ్ లేచడం అంటే ఉరుకుడు ఉన్నది, కాకపోతే దాంట్లో స్ట్రెస్, ఏ స్ట్రెస్ లేదు. అంటే ఖచ్చితంగా పోవాలని లేదు, కలవాలని లేదు. అండ్ కలిసిన వ్యక్తులు కూడా మామూలు వ్యక్తులు కాదు. ఓషోతో ఉన్న వ్యక్తి, లేకపోతే ఓషో దగ్గర 4 years disciple లాగా ఉన్న వ్యక్తి, ఇట్లా రకరకాల వ్యక్తులు.
అంటే రకరకాల గురువులని టచ్ చేస్తూ.
నిన్న పట్టయ్య గారు, అంటే ఇలాంటి అవకాశం రాదు మామూలుగా, ఎంత ట్రిప్పులకు పోయినా ఎటు పోయినా అలాంటి వ్యక్తులను కలిసి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ మానసిక స్థితి ఎట్లుందో తెలుసుకునే అవకాశం రాదు.
అవును అవును అవును.
సో ఇవి భయంకరమైన.
అంటే అరుణాచలం అన్నది ఒక ఎంక్వైరర్స్ హబ్ ఇది.
అవును.
అంటే లైఫ్ అంటే ఏంది అని ఎవరికి వాళ్ళు ఒక నిశ్చయ బుద్ధితో ఎంక్వైరీ చేస్తున్నవాళ్ళు. సరే, ఎక్కడికి వెళ్ళినా సిద్ధాంతాలు ఉంటాయి, ఏదో ఉంది, ఇక్కడ ఏమీ లేదు, ఉన్నది ఏదో ఉంది అంటే అది ఏంది అది అని ఎవరికి వాళ్ళు చూస్తున్నారు.
ఇప్పుడు నిన్న మనం అక్కడ కూర్చున్నప్పుడు ఒక అతను వచ్చి క్వశ్చన్స్ అడిగిండు, సేమ్ నాలకనే ఒకటి తర్వాత ఒకటి ఆయనకి ఫ్లో వస్తూనే ఉంది క్వశ్చన్స్.
అవును. అశోక్.
అశోక్. సో అంటే అట్లాంటి వాళ్ళు వస్తారనమాట. అంటే రెగ్యులర్గా దర్శనం చేసుకొని గిరి ప్రదక్షిణ చేసుకొని వెళ్ళిపోదాం అనే వాళ్ళు వచ్చినా కూడా మెయిన్ థింగ్ ఇక్కడ అన్న చెప్పినట్టు రమణాశ్రమంకి వచ్చినా లేకపోతే ఏదో క్వశ్చన్ ఉంది, ఆ క్వశ్చన్కి ఆన్సర్ దొరుకుతుందేమో, ఏదో ఒక ఇబ్బంది ఉంది, ఆ ఇబ్బంది పోతుందేమో.
అంటే ఈ నేనెవరు అన్నది ఎంత ప్రాచుర్యం పొందిందంటే నిజంగా డౌట్ వస్తుంది నేను ఎవరు అన్నది.
అవును.
అంటే ప్రతి పనికిరాని దానికి బాధపడేది ఎవడు, ఎవడో ఏదో మాట అంటే హర్ట్ అయ్యేది ఎవడు, ఈ అవసరం తీరినా వాటి వెంట పడేది ఎవడు, తెలిసి తెలిసి రకరకాల బంధాలు చిక్కుకొని గిలగిల్ల కొట్టుకుంటుంది ఎవడు, ఏది తీసుకోమని తెలిసి కూడా వాటి గురించి కొట్లాడేది ఎవడు, అసలు ఎవడు వీడు అసలు అసలు అది నా నిజ స్వరూపం ఏది
నిన్న మనం నేనెవరు అనే బుక్, చిన్న బుక్ ఉంది కదా, తీసుకొని దాన్ని చదువుతుంటే మీరు చెప్పిన డైలాగ్ నాకు అయిపోయింది. పని ఎప్పుడు చేస్తావు డాడీ ఎట్లయితే గుర్తుందో ఆ లైన్, అట్లా ఒక పని మొదలు పెట్టే ముందు ఎట్లున్నావు, ఆ పని జరుగుతున్నప్పుడు ఎట్లున్నావు, అయిపోయిన తర్వాత ఎట్లున్నావు, ఈ మూడు ఒకటే స్థితిలో ఉంటే అద్భుతం అన్నట్టు.
ఎట్లుందో అయిపోయిన తర్వాత ఎట్లుందో ఒకటే స్థితిలో ఉంటే నువ్వు ఏ ఊర్లోనూ లేవు, లేకపోతే ఏ టైంలోనూ లేవు, టైం లైన్లోనూ లేవు, ఎవరి సమక్షంలోనూ లేవు, ప్రత్యేకంగా ఒక దగ్గర లేవు, చేస్తున్నట్టు కూడా కాదు.
అవును,
Because స్థితే మారినప్పుడు ఎట్లుందంటే అన్నం వండకముందు బియ్యం ఉంది, వండుతున్నప్పుడు బియ్యం ఉంది, వండిన తర్వాత బియ్యం ఉంటే వండనట్టే కదా.
స్థితి మారుతలేదు. అదే <laughs> సూపర్ ఎగ్జాంపుల్, అంతే కదా.
అట్లా అందుకని ఇది ఇక్కడ అందరూ, నేను ఎందరి కళల్లోకి చూసినా ఒక చిన్న స్టిల్నెస్ ఉంది ఇక్కడ.
సో అట్లా
సిటీలో ఆ కళ్ళు వెతుకుతూ ఉంటాయి, ఇక్కడ వెతకడం ఆపి చూడడం స్టార్ట్ అయింది. సరే, మనకి రకరకాల చోట్ల మైండ్ని తీసుకెళ్ళి ఒక దగ్గర లింక్ చేసి పెడతారు సిద్ధాంతాలు. There is something, దానికోసం ప్రయత్నం చేద్దాం. ఇంతకాలం డబ్బు కోసం వెంపర్లాడావు, ఇప్పుడు అది వదిలేసి ఇంకో దానికోసం వెంపర్లాట స్టార్ట్ అయింది. ఈ రెండు మనసులు ఒక్కటే.
అవును,
ఓషో అంటాడు కదా, అది గొప్ప జైలు కానీ మామూలు జైలు కానీ జైలు జైలే.
కరెక్టే.
అందుకని నీ మనసు దేన్ని పట్టుకున్నా పట్టుకున్నట్టే.
పట్టుకున్నంటే
ఆ పట్టుకున్న తర్వాత మనసుతో పాటు అన్నీ వచ్చేస్తాయి, ఎక్స్పెక్టేషన్స్ వస్తాయి, బాధలు వస్తాయి, కష్టాలు వస్తాయి, కన్నీళ్ళు వస్తాయి, పోలికలు వస్తాయి. నువ్వు రావంటే కుదరదు. Impossible, impossible, impossible. నీ మనస్సు అనే దాన్ని అవసరానికి ఉపయోగించుకొని తిరిగి వెనక్కి తిప్పితే, నిన్న మనం అనుకున్నట్టుగా రమణ మహర్షి తన మనసు చెప్పింది కొండెక్కమని, కొండెక్కి తిరిగి మళ్ళీ అక్కడికే వచ్చి కూర్చున్నాడు తప్ప కొండెక్కి అట్నుంచి అటు ఇంకో ఊరు వెళ్ళి అట్లా పోలే. అట్లా మనసు ఎస్టాబ్లిష్ అవుతుంది. సో మనస్సు ఉపయోగించుకొని మళ్ళీ దాన్ని పూర్తి చేయాలి. మనం ఆత్మదర్శనంలో మాటి మాటికి చెప్పింది ఆలోచనని అంతం చేయడమే నీ పని. నీలో పుట్టిన ప్రతి ఆలోచన నువ్వు ఏదో విధంగా అత్యంత త్వరగా అంతం చేయాలి. ఒకవేళ చేయలేని పక్షంలో ఆలోచన మీద పూర్తి సాధికారత నీకే ఉండాలి. అది వేరే వాళ్ళ చేతిలో బందీ అయి ఉండకూడదు. వేరే వాళ్ళ చేతిలో నీ ఆలోచన బందీ అయితే నువ్వు ఖచ్చితంగా ఏదో ఒక రకమైన బానిసత్వంలో ఉన్నట్టే.
స్ట్రగుల్ బానిసత్వంలో. ఆ బుక్స్ కూడా తీసుకున్నాం నిన్న రమణాశ్రమం పోయి ఒక 10-12 తీసుకున్నా మా ఫ్రెండ్స్కి ఇవ్వడానికి.
నేనెవరన్న పుస్తకాలు చిన్న చిన్నవి.
నేనెవరు అనే బుక్స్ తెలుగు అర్థం కాదేమో అన్న డౌట్ తోటి ఇంగ్లీష్ వర్షన్ కూడా తీసుకున్నా ఒక 6. సో మా ఫ్రెండ్స్కి ఎవరికైనా ఇద్దామని. అంటే బేసికల్గా మీరు అన్నట్టు ఇక్కడికి వచ్చేటోళ్ళు ఆ ఎంక్వైరీ మోడ్లో వస్తారు.
అవును,
సో వాళ్ళకి డైరెక్ట్ కనెక్ట్ అవుతుంది.
అంటే
ఊరికేనే ఆ ఎంక్వైరీ లేని వాళ్ళకి ఇస్తే ఏంది అన్న ఫీలింగ్ రావచ్చు,
మనిషి ఎక్కడో చిన్న కథ, ఒక పర్షియన్ స్టోరీ. ఆ ఊరి ఆచారం ప్రకారం అందరూ అక్కడ ఒక రాయి గోడ ఉంటుంది. పొద్దున్న నిద్రలేస్తున్న గోడకు 3 సార్లు గుద్దుకుంటారు.
గుద్దుకుంటారు.
అటు గుద్దుకుంటేనే మంచిగా అవుతుంది ఆ రోజు అని ఒక నమ్మకం.
ఇప్పుడు పుట్టిన పిల్లవాడు కూడా వాళ్ళందరిని చూసి వాడు స్కూల్కి వెళ్ళేటప్పుడు గుద్దుకొనే పోతున్నాడు.
అవును.
ఆ గుద్దుకోవడం అక్కర్లే అని తెలుసుకోవడానికి ఎవడో ఒకటి రావాలి, వాడు చెప్పాలి గుద్దుకోకపోయినా ఏమీ కాదు, నేనున్నాను కదా అంటే అప్పుడు ఒక కొత్త ఆలోచనకి, ఒక కొత్త జీవన విధానానికి ద్వారం ఓపెన్ అవుతుంది.
హ్మ్. అవును.
అంటే రమణ మహర్షి అప్పటి వరకు ఎగ్జిస్టెడ్ ఏవైతే ఉన్నాయో, ఎందుకంటే ఎవరికైనా ఇటువంటి ఒక డీప్ స్పిరిచువల్ ఎక్స్పీరియన్స్ కలిగితే దాని వెనుక ఒకరి కృపనో, ఒకరి పుస్తకమో, ఒక ప్రదేశమో, ఒక ప్రాంతమో, ఒక ఆశీర్వాదమో ఉన్నది.
హ్మ్.
ఏమీ లేకుండా డైరెక్ట్గా అక్కడ నిలబడ్డాడు.
హ్మ్. అకారణంగా హాయా?
అకారణంగా హాయిగా ఉండడం,
హ్మ్.
సహజ స్థితిలో ఉండడం అంటే నువ్వు నీలా ఉండడం. ఇక్కడ గొప్పగా పొందేదానికోసం ఉందా, పొందేది ఈ క్షణంలో లేదన్నప్పుడు ఖచ్చితంగా ఆందోళన ఉంటుంది. తీరా నువ్వు పొందేది అక్కడికి వెళ్ళగానే దాన్ని ఎవరైనా లాక్కొని పోతే అంత అయ్యే పని కాదు. అది స్వర్గము కానీ, లేకపోతే వస్తువు కానీ, లేకపోతే మనిషి కానీ, లేకపోతే ఒక విషయము కానీ, వాసన కానీ, what ever it may.
హ్మ్.
అందుకని మాటి మాటికి నీవే అన్ని సమస్యలకు కారణమని ఇక్కడ గుర్తొస్తుంది మనిషికి. నేను ఒక ఇంగ్లీష్లో అదరగొట్టిన రవి స్వామీజీతో, so what is the source of your happiness అంటే 2 things అని చెప్పాడు ఆయన.
హ్మ్. హ్మ్. <chuckles>
No commitment, no expectation, I'm good అన్నాడు.
సూపర్.
సో ఎక్స్పెక్టేషన్ వద్దు, కమిట్మెంట్ అంటే అది నీ యొక్క స్వయం స్ఫురితంలో నుంచి కలిగితే బాగుంటుంది. ఇప్పుడు ఇది కూడా కమిట్మెంట్ వెళ్ళాలి అన్నారు, కానీ ఇది బాధించకూడదు, దీనికోసం పరిగెట్టకూడదు, దీని ద్వారా ఏదో వస్తుంది అనుకోకూడదు, న్యాచురల్గా అది జరగాలి.
హ్మ్. హ్మ్. అవును.
అందుకని అరుణాచలం అన్ని ఊరలాంటిదే ఆధ్యాత్మిక పరంగా చూస్తే. అట్లా కాకుండా మనం అన్ని ఊర్లలో ఉండే వాతావరణం కాకుండా భిన్నమైన వాతావరణం స్పష్టంగా ఉంది. చాలా ఊర్లలో లేనివి ఇక్కడ ఉన్నాయి, చాలా ఊర్లో ఉన్నాయి ఇక్కడ లేవు.
<chuckles> చాలా ఊర్లో ఉన్నాయి ఇక్కడ లేవంటే ఆ బిజీనెస్ లేదు, ఆ ఫ్లైఓవర్ లేవు, ఆ ఉరుకులు పరుగులు లేదు.
ఆ బిజీనెస్ లేదు, అంత రిలాక్స్డ్గా ఉన్నారు.
హ్మ్.
ఏదో ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, రోజులు రోజులు గడిచిపోతున్నాయి అట్లా. ఎందుకంటే పొద్దున్న లేస్తానే ఆ కొబ్బరి బొండల అమ్మే అమ్మ కూడా ఇంగ్లీష్ మాట్లాడుతుంది, ఎందుకంటే ఇక్కడ అలాంటి వాతావరణం వచ్చింది కాబట్టి దాన్ని వాళ్ళు ఆకలింపు చేసుకుని తద్వారా ఒక కొత్తదనానికి ఎప్పుడైతే ద్వారం ఓపెన్ చేస్తావో జీవితం చాలా బాగుంటుంది.
<chuckles> వాళ్ళకి అలవాటు అయిపోయిందేమో. అదే అదే. హ్మ్.
ఊళ్ళల్లో ఏం జరుగుతుంది, ఆ కొత్తది లేదు, ఇంకా అదే పాత మొగుడు, అదే పాత భార్య, అదే పాత పిల్లలు, పాత ఇల్లు, పాత ఆలోచనలు, పాత పుస్తకాలు, పాత బట్టలు, అక్కడే అయిపోతుంది మనసు.
అవును. పాత ఆఫీస్.
ఇక్కడేంది, నువ్వు ఎప్పుడు రోడ్డు మీదకి వెళ్ళినా you see a new person going, వాడు ఎవడో తెలియదు.
New person. అవును.
మన ఊర్లో అయితే ఏ ఊరు బాబంటే ఇక్కడ కూడా అడగడు అసలు, ఎందుకంటే వేరే ఊరు ఊరు నుంచి వచ్చి ఉంటున్నారు.
అవును.
సో అరుణాచలం ఒక్కడిదంటే ఏమీ కాదు, కొన్ని ప్రదేశాలకు అటువంటి మహత్వ పట్టుకుంటుంది. అది పని చేయడానికి చాలా మంచి ప్లేస్. అంటే ఎవరన్నా నిశ్శబ్దంగా పని చేయొచ్చు, లైఫ్లో ఏదన్నా డిస్ట్రాక్షన్ లేకుండా ఎంక్వైరీ చేయొచ్చు అనే వాళ్ళకి అరుణాచలం ఒక మంచి వేదిక.
అవును.
ఇది నువ్వు అనుకున్న ఒక ఊరిని ఎట్లా మార్చలేము. ఇది over the period of time. అంటే ఎప్పుడో ఉన్న అరుణాచలేశ్వరుడు, ఆ తర్వాత విరూపాక్షుడు, ఆ తర్వాత రకరకాల ఋషులు ఇట్లాంటి ప్లేస్ని పట్టుకొని ఉన్నారు. ఆ తర్వాత రమణ మహర్షి వచ్చాడు, శేషాద్రి స్వామి అంతకుముందే ఉన్నాడు, ఆ తర్వాత రామసురత్ వచ్చాడు, ఆ తర్వాత పాపజీ వచ్చాడు. ఇట్లా రకరకాల వ్యక్తులు అంటే సెంట్రల్ ఫిగర్స్గా మారి it has some speciality అని వాళ్ళ జీవన విధానంతో చెప్పి ఇక్కడే ఉండిపోయారు. నేను ఎవరిని అడిగినా ఇక్కడ ఏదో 5-6 రోజుల కోసం వద్దాం అనుకున్నా ఇక్కడే ఉండిపోయాను అని చెప్తున్నారు క్యాజువల్.
మన దాంట్లోనే ఒకడు ఉన్నాడు కదా, ఇక్కడ ఉన్నాడు ప్రభు, మాతో పాటు వచ్చిండు.
ప్రభు ఉండిపోతున్నాడు ఇక్కడే.
ఈ 1 మంత్ ఇక్కడే ఉంటాడట. నెక్స్ట్ December 4th దీపం వరకు ఉంటాడు, దాని తర్వాత కూడా ఉంటాడో తెలియదు, గ్యారంటీ లేదు.
<laughs> అందుకే 11 సంఖ్య.
బాబు ఇక్కడే ఉంటుందా? ఎక్కడున్నాడు?
ఇగో ఇక్కడే ఉంటాడు, ఎక్కడో అడగలేదు ఇంకా.
అంటే వస్తే.
అయ్యగిరి.
హైగిరిలో ఉంటాడంట, మాట్లాడిండంట. సో అది. అండ్ ఇంకా నాకైతే ప్రాక్టికల్గా చాలా హెల్ప్ఫుల్ ట్రిప్ అన్న ఇది. Thank you so much. మామూలు హెల్ప్ కాదు ఇది. అంటే ఇన్ని రోజులు హైదరాబాద్లో ఉండి అన్నను కలిసి వీడియోలు చేసినా లేకపోతే వీడియోస్ విన్నా వచ్చినంత థియరటికల్ నాలెడ్జ్, ఇక్కడ ప్రాక్టికల్. అన్నతో రోజు లేచి ఉరుకుతుంటే పరిగెడుతుంటే 3:30 ఎగ్జాక్ట్ నవ్వుతుండే.
<laughs>
అంటే ఏది కంపల్సరీ కాదు, దేనికి స్ట్రెస్ తీసుకోకర్లేదు. ఒకవేళ 3:30 కాకపోతే పనులు అవుతాయి అంతే, ఎప్పుడొకప్పుడు పనులు అవుతాయి అనేది ఆ ప్రాక్టికల్ నాలెడ్జ్ చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నా ఖచ్చితంగా.
కానీ అయినప్పటికీ అన్ని పనులు పూర్తి చేయడం
ఎందుకంటే అట్లీస్ట్ మన రెగ్యులర్ లైఫ్లో పడి మళ్ళీ పాత ఆలోచనలతోటి గడిపినా కూడా ఇట్లా హింట్ వచ్చి గుర్తొస్తుంది, అలర్ట్ లాగా వచ్చి ఎందుకు ఇంత అవుతుంది అనే ఒక ఆలోచన వస్తుంది ఈ 15 days experience వల్ల.
గుర్తొస్తుంది. ఇది ఎట్లా చెప్పొచ్చు అంటే నువ్వు చేసే ప్రతి పని రైట్ టైంకి అవుతుంది, నువ్వు అనుకున్న టైంకి అయినా కాకపోయినా <laughs>
అది సో ఆ కిచెన్ది వీడియో రైట్ టైంకి అవుతుంది, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అవుతుంది.
రైట్ టైంకి అవుతుంది. సో అరుణాచలంకి ఎవ్రీ మంత్ వద్దాం అనుకుంటున్నా. ఇది ఎవ్రీడే మాటి మాటికి చెప్తున్నా. ఇక్కడికి వచ్చేది మళ్ళీ రమణ మహర్షి ఆశ్రమంలో కూర్చోడానికో లేకపోతే గిరి ప్రదక్షిణ చేయడానికో కాదు.
పెయింటింగ్స్
ఇక్కడ పెయింటింగ్ చేయడానికి సబ్జెక్ట్ ఉంది. అంటే ఊళ్ళల్లో ఎప్పుడు ఒకేలా ఉంటారు మనుషులు. రాయలసీమ వెళ్తే అంత బట్టలు పంచలు తప్ప ఏమి ఉండవు. ఇక్కడ సాధువులు, దేవాలయాలు, వీధులు, ఆ తర్వాత రకరకాల వేషధారణలు, తర్వాత కొండ, తర్వాత సో మెనీ కల్చర్ అటైర్లో చక్కగా చీరలు కట్టుకొని గోచులు పెట్టుకొని రకరకాలుగా ఉన్నారు.
ఫారినర్స్ ఇండియన్ అటైర్లో.
అందుకని దాంతోపాటు యూట్యూబ్కి కూడా ఎవరన్నా కలిస్తే అంటే మనం ఎతకక్కర్లే, మనం కెమెరా పెట్టుకుంటే ఎవడో వస్తాడు కెమెరా ముందుకి, అట్లా మనం హాయిగా మాట్లాడుకోవచ్చు.
అవును, యా అవును.
అందుకని ఇది ఒక హాయితో కూడినటువంటి ప్రయాణం. అంటే వచ్చినప్పుడు తెలుసు, అంటే ఏ ఊరు వెళ్ళినా ఏముండదని తెలుసు. అయినప్పటికీ ఎక్కడో చోట ఆగాలి కదా, అన్ని రెస్టారెంట్స్లో భోజనమైనా ఎక్కడో చోట ఆగుతాం. అట్లా అప్పుడప్పుడు ఆగడానికి ఇది ఒక మంచి, ఎలాగో ఆగక తప్పైనప్పుడు మంచి చోటే ఆగుదాం.
అన్నిటికంటే ముఖ్యంగా భోజనం పీకలు అట్లేదా ఇక్కడ?
అవును.
పొద్దున్న లేస్తే ఎక్కడ తినాలి, ఏం తినాలి, ఈ చర్చ అసలు ఎవరు చర్చించలేదు ఇక్కడ.
ఇంకొక అరగంటలో ఓపెన్ అవుతుంది అక్కడ.
అక్కడ ఓపెన్ అవుతుంది, రామ్ సూరత్లో ఓపెన్ అవుతుంది, శేషాద్రి దగ్గర ఓపెన్ అవుతుంది, రమణ మహర్షి దగ్గర నారాయణ సేవ ఓపెన్ అవుతుంది.
అవును.
అది పక్కన పెడితే రోడ్డు మీద ఎవడో పెడుతున్నాడు.
అవును.
నువ్వు లాస్ట్కి ఏమన్నా నాకు తిండి వద్దురా నాయనా అంటావు అంతే. పని చేసుకోవాలి. ఇక్కడ పని చేసేవాడికే నిజమైన ప్రశాంతత, లేదా ఎంక్వైరీ చేసేవాడు.
మొన్న నేను మొన్న నేను వచ్చినప్పుడు నేను వచ్చానన్న విషయం మర్చిపోయి వచ్చేసాను.
అంటే
అసలు నేను అరుణాచలం వెళ్తున్నాను కదా అన్న ఆ థాట్ ఏమి లేదు. వెళ్దాం, తీసే కారు తీసేయండి, వెళ్దాం అంతే.
బయలుదేరా అంతే అట్లా.
తీసే వెహికల్ తీయండి, వెళ్దాం.
ఒకసారి కూడా వెళ్ళలేదండి. ఎప్పుడు ఇక్కడికి వచ్చేస్తా ఉంటాను అనుకుంటాను కానీ అసలు ఎక్కడికి చాలా మంది ఆ, పుట్టిల్లాగా ఉంటుందండి.
అదే అదే. అంటే అన్ని ఊర్ల లాంటిది కాదు ఇది. ఇది ఒక స్పిరిచువల్ సెల్ఫ్ ఎంక్వైరీ హబ్ ఇది. ఇక్కడ రైట్ మైండ్స్ ఎస్టాబ్లిష్ అవుతున్నాయి, రైట్ అండర్స్టాండింగ్ ఒక బీజం పడుతుంది. ఏదన్నా సిద్ధాంతాల్లో ఇరుక్కున్నవాడు అవి అక్కర్లేదు, లిబరేషన్ ఎక్కడో లేదు, ఎవరి చేతుల్లో లేదు, నీ చేతుల్లోనే ఉంది అనేది తెలుస్తుంది ఇక్కడ. అందులో డౌట్ ఏమి లేదు. సో వచ్చిండా సీను? Okay, let's be
అంటే టిఫిన్ చేసి వెళ్ళమన్నారమ్మా.
late. So.
నమస్తే.